Hi dear customers, welcome to Venky Properties. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please subscribe to my channel. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుందండి. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి మనకు సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇది మనకు నార్సింగ్లో వస్తుంది. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. మీరు కన్స్ట్రక్షన్ లెవెల్ కానీ ప్రతి ఒక్కటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు వీడియోలో. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనకు బాల్కనీ టైప్లో ఉంటుంది. ఇది మనకు కిచెన్ ఏరియా అండి. మనకు లక్కీగా ఏంటంటే కిచెన్తో పాటు మనకు వాష్ ఏరియా కూడా వచ్చింది. చాలా అపార్ట్మెంట్లో ఫ్లాట్లలో ఇది ఉండదండి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మనకు కామన్ వాష్రూమ్. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది కంపల్సరీ. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.